Hi, welcome to Kiran T V news paper analysis. ఇవాళ వార్తాపత్రికల్లో ఉన్న ప్రధానమైన అంశాలు ఏంటి క్లుప్తంగా చెప్తాను. ముఖ్యంగా వార్తల వెనుక వాస్తవాలు ఏంటి అనేది కూడా మనం చర్చించుకుందాం. ఈనాడుతో మొదలు పెడితే మద్యం మాఫియాను వదలమంటూ ప్రధానంగా బ్యానర్ వార్త చేశారు. వైకాపా దోపిడీపై సిఐడి దర్యాప్తు, గత ప్రభుత్వ అక్రమాలతో ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయల నష్టం, లక్ష కోట్ల మద్యం విక్రయాలు నగదు రూపంలోనే జరిగాయి. దేశంలోనే అతిపెద్ద కుంభకోణం, దోషుల్ని కఠినంగా శిక్షిస్తాం, ఆరోగ్యాలు దెబ్బతిని ఎంతమంది చనిపోయారో తేలుస్తాం. మద్యం విధానంపై శాసనసభలో శ్వేతపత్రం విడుదల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నేనేమన్నారంటే పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్లు నష్టం ప్రాథమికంగా వచ్చినట్టుగా తేలింది. లోతుల్లోకి వెళ్ళి దర్యాప్తు చేస్తే ఇంకా ఆ నష్టం పెరిగే అవకాశం ఉంది. సో లక్ష కోట్లు నగదు లే నగదులు అమ్మేశారు, అంటే అకౌంట్ లేదు. ఈ విషయాన్ని అనేక మార్లు Pawan Kalyan గారు వారాహి యాత్ర సందర్భంగా ప్రస్తావించిన మాట మీ అందరి ఎరుగుదురే. ముప్పై వేల కోట్ల నష్టం జరిగింది అనేది Pawan Kalyan గారు ఆ రోజు చెప్పిన మాట. ఆ తర్వాత ఇంకో పదివేల కోట్లు పెరిగి కూడా ఉండొచ్చు. సో Pawan Kalyan గారు లిఫ్ట్ చేసిన అంశం ఇది, ఆయన లేవనెత్తిన అంశం. సో ఇదే అంశాన్ని ఆంధ్రజ్యోతిలో ఏం రాశారో చూద్దాం. కిక్కు లెక్క తేలుస్తామని బ్యానర్ వార్త చేశారు. ముడుపుల కిందే మూడు వేల నూట పదమూడు కోట్లట. అంటే కేవలం ఈ డిస్టిలరీలకు పర్మిషన్ ఇవ్వటానికి మూడు వేల కోట్ల రూపాయల చేతులు మారాయి. ఎంత దొబ్బేశారు అదవలు, ఆలోచించండి. అంటే జనానికి ఒక నాసి రకమైన మద్యాన్ని పోసి వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడి వీళ్ళు పండగ చేసుకున్నారు. ఎంత దుర్మార్గం చూడండి. అంటే శవాల మీద పేలాలు ఎరుకునే రకం ఈ వైసీపీ నేతలు. వాళ్ళ ముఠా నాయకుడు జగన్మోహన్ రెడ్డి అలాగే, వాళ్ళు అలాగే. సో అంటే ఇంతకుముందు నేను నేను సహజంగా నేను రెగ్యులర్గా చెప్తా ఉంటా సామెత, ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అని. సో వాళ్ళ నాయకుడు ముఠా నాయకుడు అలాంటి వాడు అయినప్పుడు ఆటోమేటిక్ ముఠా అంత అలాగే ఉంటుందిగా. సో జగన్ లిక్కర్ దందాపై శ్వేతపత్రం అంటూ రాశారు. మద్యంలో మహామాయ అంట, ఢిల్లీ స్కామ్ను మించిన జగన్ మద్యం దందా. మరి ఢిల్లీ స్కామ్ను మించిన జగన్ మద్యం దందా అనేది నేను రకరకాల వీడియోల్లో కూడా చెప్పాను. మరి ఢిల్లీ స్కామ్లో అరవింద్ కేజ్రీవాల్ జైలుకి వెళ్ళాడు, కవిత జైలుకి వెళ్ళింది. మరి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాలా వద్దా అది. సో ప్రభుత్వ షాపులు కేంద్రంగా అమ్మకాల పర్వం అంట. డిస్టిలరీల నుంచి నేరుగా షాపులకు సీసాలు, వాటిపై వచ్చే పన్నులు వైసీపీ నేతలకు. ఆరు వందల నలభై ఒక్క షాపుల్లో ఎన్డీపీఎల్ అమ్మినట్టుగా నమోదు. అందుకే నాలుగు రోజులు ఆలస్యంగా నగదు జమ. మొత్తం దోపిడీ ముప్పై వేల కోట్లుగా అంచనా. చూసారా Pawan Kalyan గారు ఏం చెప్పారు? ముప్పై కోట్ల వేల కోట్ల రూపాయలు దోపిడీ అని ఆనాడే చెప్పాడు ఆయన. బయటకు వస్తూ ఉన్నాయి. ఏడు కంపెనీలకి దాదాపు అన్ని ఆర్డర్లు ఇచ్చారట. వైసీపీ హయాంలో ముప్పై ఎనిమిది కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు. డిస్టిలరీలను కబ్జా చేసి దందా చేశారు. తయారీ, అమ్మకం అంతా వాళ్ళ చేతుల్లోనే. పక్క రాష్ట్రాల మద్యంతోనూ దోపిడీ, ధరలు పెంచి పేదల జేబులు లూటి, నాసిరకంతో అనారోగ్య సమస్యలు, అక్రమాలపై మనం చాలామంది దగ్గర పబ్లిక్ బైట్స్ తీసుకున్నప్పుడు చాలామంది ఏం చెప్పారు, ఆరోగ్యాలు పాడైపోతున్నాయన్న మా ఫ్రెండ్స్ అనేక మంది ఆరోగ్యాలు పాడైపోయి హాస్పిటల్లో బాట వెళ్ళారు అని చెప్పి చెప్పారు కదా, కొంతమంది చనిపోయారు కూడా. సో మద్యం అనేది నిజంగా కూడా కష్టం చేసి వచ్చిన వాడికి మద్యం అలవాటు ఉంటుంది. అలవాటు అసలు మద్యం తాగద్దు అని చెప్పడం అనేది మన ధర్మం, బాధ్యత. తాగితే కాస్త నాణ్యమైన మద్యం తాగాలి కాబట్టి అలాంటిది ఉంచడం అనేది ప్రభుత్వ బాధ్యత. లేదంటే పూర్తిగా బంద్ చేయండి, నిషేధం విధించండి. నిషేధం విధిస్తే అవ్వట్లేదు కదా, పక్క రాష్ట్రాల నుంచి దొంగతనంగా తెస్తున్నారు కదా, తర్వాత ఏంటి ఆ కళ్ళులో ఈ మత్తు ట్యాబ్లెట్లు కలిపి అమ్మేస్తున్నారు కదా, గంజాయి లాంటి అమ్ముతున్నారు కదా. అంటే మద్యం రేట్లు ప్రియం కావడంతోనట గంజాయికి అలవాటు పడ్డారట. అంటే రెండు రకాల లాభాలు ఈ ప్రభుత్వానికి. ఒకటేమో మద్యం ధరలు పెంచడం వల్ల మద్యం మీద ఆదాయం, ఆ ధరలు పెంచిన మద్యం కొనుక్కోలేకపోతే మత్తు కావాలి అంటే గంజాయి కొనుక్కోవడం మార్గం. సో గంజాయిని కూడా ప్రోత్సహించింది గత ప్రభుత్వం. ఆ రకంగా గంజాయి మీద కూడా వాళ్ళకి ఆదాయం వచ్చింది. సో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడింది గత ప్రభుత్వం. వేల కోట్ల నష్టం చేస్తే శిక్షించాల్సిందే అంటున్నారు పవన్. ముడుపులు మూడు వేల కోట్లు కావు, ముప్పై వేల కోట్లు అంటుంది బీజేపీ. సో మూడు వేల కోట్లే కాదు, ముప్పై వేల కోట్ల రూపాయలు వాళ్ళ జేబుల్లోకి వెళ్ళాయి. గతంలో Pawan Kalyan గారు చేసిన ఆరోపణ ఇదే. సో సాక్షి పత్రిక చూద్దాం. సాక్షి పత్రికలో ఈ అంశాన్ని ఎలా వేశారు? ఇది వీళ్ళు సాక్షి పత్రికలో వేరే బ్యానర్ వార్త వేరే వేసుకున్నప్పటికీ ఇది కూడా వేశారు. ఎట్లా? మన్ మందు బాబు మందు బాబు దందానే, మందు బాబు దందానే అట. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టీడీపీ సిండికేట్ గుప్పెట్లోనే మద్యం. ఆ ఐదేళ్లలో పన్నెండున్నర లక్షల కోట్ల దోపిడీ.
ఊరు పేరు లేని బ్రాండ్లు తెచ్చిందే బాబు. ఒక్కసారి కనీసం అబద్ధాలు ఆడ ఆడితే కూడా జనం నమ్మేట్టుగా ఉండాలిగా, కొంచెమన్నా అస్పృహ ఉండాల్సిన అవసరం ఉంది కదా సాక్షి పత్రిక కానీ జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ ముఠాకి, ఆ ముఠా సభ్యులకి. సో ఇక్కడ ఊరు పేరు లేని బ్రాండ్లు తెచ్చింది బాబు. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మద్యం అలవాటు ఉన్న వాళ్ళకి ఊరు పేరు లేని బ్రాండ్లు ఎన్ని ఉన్నాయి? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఊరు పేరు లేని బ్రాండ్లు ఎన్ని వచ్చినాయి? అసలుకి పేరున్న బ్రాండ్లు అసలు ఏమున్నాయి అనుకుంటే ఎన్ని వచ్చినాయి? ఊరు పేరు ప్లా లేని బ్రాండ్లు బోలెడు వచ్చినాయి. కనీసం బ్రాండెడ్ మద్యం కోసం ఇతర రాష్ట్రాల్లో దొంగతనంగా తెచ్చుకునే పరిస్థితి. ఇతర రాష్ట్రాల్లోంచి తెచ్చుకుంటుంటే మధ్యలో ఏపీ బార్డర్లో ఆపేసి తనిఖీలు చేసే పరిస్థితి. ఇంత దౌర్భాగ్యం. అంటే మీరమ్మే నాసిరకమైన మద్యమే కొని ఆరోగ్యం పాడే చావాలి. ఇది గత ప్రభుత్వం చేసింది. సో పచ్చనేతల గుప్పెట్లోని డిస్టి డిస్టిలరీలంట, మద్యం దందాపై వైఎస్ఆర్సీపీ ఉక్కుపాదం మోపిందంట, నాణ్యతా ప్రమాణాల కోసం అధునాతన ల్యాబులు ఏర్పాటు చేసిందంట. అరే నవ్విపోదుర్రా నవ్విపోదురు నాకేటి సిగ్గు అన్నట్టుంది వీళ్ళ వ్యవహారం. అంటే మీరు నవ్వుకోండి, నాకు సిగ్గు శరం లేదు, ఇలానే రాస్తా ఇలానే కూస్తా అని ఆ సాక్షి పత్రిక, సాక్షి టీవీ సిగ్గు ఎగ్గు లేకుండా కూస్తున్నాయి, రాస్తున్నాయి. ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుందండి? ప్రజలు అరే ఇంత అబద్ధం ఆడితే ప్రజలు చీ కొడతారు, మొహం మీద ఉమ్మేస్తారన్న కనీస స్పృహ వీళ్ళకి లేదా?